అందరికీ నమస్కారం. ఈరోజు చాలా దురదృష్టకరమైన దినం. మా తాడిపత్రిలో ఎర్రగుంటపల్లిలో ఈ పవర్ గ్రిడ్ వాళ్ళది, దాని విషయంలో మావాడు సూసైడ్కు ట్రై చేసినాడు. చాలా దురదృష్టకరమైనది. వీళ్ళతో నేను ఒకటిన్నర సంవత్సరం నుంచి కలెక్టర్లకు ప్రతి ఒక్కరికి దీని మీద చాలా ఎన్నో కంప్లైంట్లు ఏమేమో చేసినాను. యాక్చువల్లీ పవర్ గ్రిడ్ వాళ్ళు there at ఇది కడప డిస్టిక్, కడప డిస్టిక్లో ప్రతి డిస్టిక్లో ఏం చేయాలంటే వాళ్ళు అందరినీ పిలిపించి ఎంత ఇవ్వాలా ఏమని రేట్ ఫిక్స్ చేస్తారు. అది ప్రతి డిస్టిక్లో కూడా పిలిచి చేయాల. వీళ్ళు ఏం చేసినారు, ఒక కడప డిస్టిక్లోనే ప్రైజ్ ఫిక్స్ చేసి మొత్తం అన్ని డిస్టిక్లో ఇదే రేట్ అంటున్నారు. అది తప్పు. దాంట్లో ఏముంది, పవర్ గ్రిడ్ వాళ్ళు ప్రతి డిస్టిక్లో పోయి కలెక్టర్ల దగ్గర పోయి అక్కడ స్థలాలు పోయే వాళ్ళందరివి పిలిచి ఒక్కోసారి ఒక రేటు ఉంటుంది. దీని మీద నేను ఒకటిన్నర సంవత్సరం నుంచి తగు వేసుకుంటున్నా, కొట్లాడుతున్నా. But nobody has taken interest. దీంట్లో ఏముంది, వాళ్ళు పెట్టిన నాలుగు కాళ్ళకు ఇంత డబ్బులని ఇస్తారు. పైన పోయే వైర్లో ఇటు అటు ఫిఫ్టీన్ ఇటు ఫిఫ్టీన్ మీటర్స్ ఏమీ చేయకూడదు. పల్లెల్లో ఉంటే సరే, టౌన్లలో కూడా ఏమైతుంది కొన్నిసార్లు ఇప్పుడు ఇంప్రూవ్ అయినాయి. ఇప్పుడు నార్పల తీసుకుందాం, లేకపోతే పెద్దవడుగురు తీసుకుందాం. ఏం చేస్తున్నారు, మేము కన్స్ట్రక్షన్ చేయకూడదు, ఏమి చేయకూడదు. దాని మీద తేనా తగు వేసుకున్నా నార్పల్ల వాళ్ళకు నోటీసులు ఇస్తారు. ఎవరు, ఈ R E Z transmission limited represented by authorise agency by Shri Vilas Kumar Gupta, chief manager office at Kalyandurg road.
సరే, నేనంత తగు వేసుకుంటే ఏం చేసిరి, మా ఏఎస్పి గారు రాయల చెరువు దగ్గర ఆయన పోలీసు వాళ్ళని పెట్టుకొని దౌర్జన్యంగా వేయించినాడు. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు రాయల చెరువుల్లో చెరువులో వేసినారు. వాస్తవమైతే దానికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి, ఎంఆర్ఓకి ఆ డబ్బులు కట్టాలి. ఆ డబ్బుల్లో విలేజ్కి ఇచ్చేసుకుంటారు. ఇది వాడుకుండేది ఏదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు అంటే వాడు ఈ పొద్దు ఎందుకు చచ్చిపోతాను అంటున్నాడు. వాడికి ఉండేది అది, అది పోతే చనిపోతాడు. ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. పోయిన కలెక్టర్కి రిప్రజెంటేటివ్ చెప్తే పైనుంచి ఏమంటారు, దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని పెట్టి వేపిస్తారా? ఏంది దౌర్జన్యము అసలుకి? ఎప్పుడన్నా ఇప్పుడు ఎక్కడ ఏమన్నా ఫ్యాక్టరీ వేస్తామంటే అందరిని చుట్టుపక్కల వాళ్ళని పిలిచి దాన్ని ఎంత ఫిక్స్ చేస్తారు రేటు గీటు. ఇది కూడా రూల్ ఉంది. ఏముంది, ప్రతి డిస్ట్రిక్ట్లో కలెక్టర్ గారు అక్కడ కాంపెన్సేషన్ చేయాల్సి ఉందని పిలిపించి అప్రూవ్ చేసిన తర్వాతనే ఇది ఇవ్వాలి. ఒక ప్రాణం పోతుంది. నేను చెప్తున్నా, పదహైదో నేను పదహైదో పదో ఎప్పుడు వస్తానో మొత్తము స్టాప్ చేపిస్తా. పోలీసుల దౌర్జన్యమే. మా ఏఎస్పీ అయితే నన్ను ఆయన ఉండి వేపిస్తాడు, ఆయనదేపోయింది. ఇవన్నీ అసలు మీకు తెలుసా ఇది ఎంత ఎంత లాభంలో ఉందో, ఎన్ని ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్ల లాభంలో ఉందో మీకు తెలుసా? ఒక రైతు చూడు, ఇప్పుడు ప్రాణం పోతే ఎట్లా ఉంది? పదహైదో తేదీ క్వశ్చనే లేదు. నా కాన్స్టిట్యూన్సీలో కాదు, నా డిస్టిక్లో ఎక్కడ జరిగేదానికి లేదు. మా రైతాంగానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతా. పదహైదుకు అన్ని పల్లెలు చెప్తున్నా ఇప్పుడే, ఎక్కడెక్కడ ఇవి జరుగుతున్నాయి మొత్తం ఆఫ్ చేపిండి. వేల వేల కోట్లుంది. అసలు కొన్నిసార్లు అయితే కాంపెన్సేషన్ ఎట్లంటే అట్లా చేసి జోబులు లేకపోతాను, వీళ్ళ జోబులు లేకపోతుంది. ఒప్పుకునే దానికి ఉండదు. రైతాంగం ఈ పొద్దే స్టాప్ చేపిండి. ఏ పోలీసు రాడు, ఎవరు రాడు. మొన్న కూడా కలెక్టర్కి పెట్టిన అప్లికేషన్ దీని గురించి. ఏ పోలీసుల దౌర్జన్యం, ఏడుంది రూలు? నాకే ఏఎస్పీ వచ్చి అడ్డం పడతాడు. ఒప్పుకునేదానికి ఉండదు. కాంపెన్సేషన్ ఇవ్వండి, ఏం అడగడం లేదు కదా. ఈ పోల్ నుంచి ఆ పోలుకు పోయేంత వరకు కింద థర్టీ మీటర్స్ మేమేం చేయకూడదు.
ఎవరికి తెలియదు బాధ. అందుకే ఇప్పుడు రైతు చచ్చిపోతున్నాడు. రైతు మీరేమైనా లాస్ట్లో ఉన్నారా చెప్పమంటావా? ఎన్ని కోట్లు ఉందో చూసి చెప్తా. ఆల్రెడీ నేను ఇప్పటికి మూడు సార్లు ఇచ్చిన. మీరు రెగ్యులర్గా చేయండి. ఒక డిస్ట్రిక్ట్ తీసుకొని ఆడలేదు రూలు, రూల్ పొజిషన్ కూడా నేను రాసి అన్నీ ఇచ్చిన. కాంపెన్సేషను ఏ ఊర్లో కూర్చోండి. ఈ వద్దు అంత తాడిపత్రిలో ఉంది, సిమెంట్ ఫ్యాక్టరీ కడతారు. మా ఊరు రేట్లు పెద్ద ఎక్కువ, అంతేగాని ఆడాడో డిక్లేర్ చేసినారు సిమెంట్ ఫ్యాక్టరీ కడతా అంటే అదే రేటు విడిస్తామంటే ఒప్పుకోరు. దయచేసి దయచేసి చెప్తారు, రైతాంగం నిలబెట్టండి, నిలబెట్టండి. నేను రూల్ ప్రకారమే మాట్లాడతాను, రూల్ ప్రకారమే కలెక్టర్కు లాస్ట్ కలెక్టర్కి ఇచ్చినాను. మొన్న ఈ కలెక్టర్కి కూడా ఇచ్చినట్లుంది పేపర్, నేను ఇచ్చినాను అనుకుంటా. ఈ రోజు నుంచి మొత్తం నిలబెట్టండి, ఏమీ కాదు. మనము మన రైట్స్ కోసం మనం అడుగుతున్నాం, మనకే ఎక్కువ డబ్బులు అవసరం లేదు. అర్థమైందా? Thank you రైతులారా. ఎక్కడెక్కడ కరెంటు ఇవి పోతుందో మన డిస్ట్రిక్ట్లో ఆఫ్ చేయండి. వీళ్ళు రో రూల్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మనమేం దోచుకోవడంలే, దాచుకోవడం వాళ్ళ అవసరం, మనకు అవసరం ఉంది, మనం వద్దండి, అవసరం ఉంది. ఆడేడో గుత్తిలో ఉన్నాడు, మళ్ళీ గుంటకల్కి పోయి ఆఫీస్ పెట్టినారు. ఒక ఆయన మెయిన్ ఆయన తాడి అనంతపూర్లో ఉన్నాడు, వాడేడో రెడ్డిగాడు. ఒప్పుకోరమ్మా, పదహైదు నుంచి పూర్తి స్టాప్ చేపిస్తా. We want go according the G O and the rule. మేము అగ్నెస్ట్గా పోదలుచుకోలే, అవసరం మాకు పవర్ లైన్ అవసరము. That is better for the public. అంతేగాని మీరేదో దోచుకోవాలంటే దోచుకోరు. పదహైదు ఐదు నుంచి కోర్టులో మాకు నోటీస్ ఇస్తారు. ఇది నార్పల్, అది నార్పల్, అది వాళ్ళే మళ్ళీ కోర్టుకు పోతారు. లేదు, దీన్ని ఎంఆర్ఓ, ఆర్డిఓ, జాయింట్ కలెక్టరు, కలెక్టర్లు కూర్చొని ఫిక్స్ చేయాలి రేటు. కడపలో చేసినాం రేట్ అని ఇక్కడ చేసానికి లేదు. పోయిన గవర్నమెంట్లో చేసినారు, దాన్నే పట్టుకొని ఊగులాడుతున్నారు. తప్పండి, అది కరెక్ట్ కాదు. అందుకోసం అన్నీ స్టాప్ చేయండి. పెద్దవాడు రోజులు చెప్తున్నా, స్టాప్ చేయండి. ఏమీ కాదు, మనం మన రైట్ కోసం పోరాడదాం. మేము వద్దడం లేదు, వేసుకొని, but according the rule and regulation you have to go. నేను ఫిఫ్టీన్త్ వస్తున్నా, చేయనీను చేయనీను. ఏం పోలీసు వాళ్ళది ఏమైంది? అదే గవర్నమెంట్దే. నేను జీవో ప్రకారం పోవాలంటాను భయ్యా. దీనికి అంతా ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు.
మేము రూల్ ప్రకారం పోవాలనుకుంటున్నాం. చేతనైతే ఇప్పుడు నుంచే స్టాప్ చేయండి, పదహైదు తర్వాత చేయి నేను. రైట్ అమ్మా, thank you.